కన్నడ చిత్రం కాంతారా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ప్రాంతీయ నేపథ్యం ఉన్న కథా చిత్రాలకు కూడా పాన్ ఇండియా మార్కెట్ దక్కుతుందని నిరూపించింది. కేవలం 16 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కి సుమారు 450 కోట్ల భారీ వసూళ్లని సాధించింది కాంతారా. పెట్టుబడికి సుమారు 30 రెట్ల లాభాన్ని ఆర్జించి ఓ సరికొత్త బెంచ్ మార్క్ని సెట్ చేసింది. హోంబలే ఫిల్మ్స్ నిర్మాణ సంస్థ ప్రతిష్టని మరోసారి భారతదేశమంతటా చాటింది కాంతారా. రైటర్, హీరో, డైరెక్టర్గా బహుముఖ ప్రజ్ఞని ప్రదర్శించాడు రిషబ్ శెట్టి. దాంతో మరెన్నో భారీ నిర్మాణ సంస్థలు అతనితో చిత్రాలు నిర్మించడానికి ముందుకొచ్చాయి. కానీ ఆచితూచి అడుగులేశాడు రిషబ్ శెట్టి. హోంబలే ఫిల్మ్స్ అధినేత కిరంగదూర్ మరోసారి రిషబ్ శెట్టికి గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు. కాంతార చిత్రానికి సీక్వెల్ గా కాంతారా 2ని అనౌన్స్ చేశాడు. మరెన్నో భారీ ప్రాజెక్టులు తమ చేతిలో ఉన్నప్పటికీ కాంతారా 2కి ప్రాధాన్యతనిచ్చారు హోంబలే ఫిల్మ్స్ అధినేతలు. కాంతార చిత్రంలా కాంతారా 2ని ప్రాంతీయ చిత్రంగా నిర్మించడం లేదు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా కాంతారా 2ని నిర్మించనున్నట్లు ప్రకటించారు. రిషబ్ శెట్టి టాలెంట్ మరోసారి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేయబోతోందన్నమాట.